చేయని మేలుకు చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు అని అడుగుతున్నాం. మనకి ఏం ఒరగబెట్టారు వాళ్ళు? మనకి ఏమిచ్చారు వాళ్ళు? మనకు ప్రత్యేక హోదా ఇచ్చారా? మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చారా? లేక విశాఖ స్టీల్ కు సంబంధించిన కార్మికులకు భరోసా ఇచ్చారా? ఏం చేశారని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వరకు కూడా బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు. ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ స్టీల్. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజున ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ స్టీల్లో. మరి ఈ రోజు ఈ సంవత్సరం మొదట్లో ఉన్నది కేవలం ఇరవై మూడు వేల మంది. అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై నాలుగు వేల ఉద్యోగాలను కాస్త ఇరవై మూడు వేలకు కుదించింది. అది సరిపోదన్నట్టు మొన్న రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు. ఇంకొక ఐదు వేల మందిని తీసి ఇంకో మూడు వేల మందిని తీసేస్తారట. పర్మనెంట్ ఉద్యోగస్తుల్లో కూడా బలవంతంగా బీఆర్ఎస్ ఇప్పించి ఇంకో రెండు వేల మందిని తీసేస్తారట. అంటే ఈ లెక్కన ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగాలు ఉన్న ఈ సంస్థలో కనీసం సగం పదహారు వేల మంది కూడా పని చేయకూడదు. ఇదే బీజేపీ అజెండాగా పెట్టుకుంది. కార్మికులను తగ్గిస్తే ఆ తర్వాత సంస్థను నిర్వీర్యం నిర్వీర్యం చేయొచ్చు, కొట్లాడే వాళ్ళు కూడా ఉండరు అన్నదే బీజేపీ పార్టీ కుట్ర చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. పక్కన.